Wellcome to MVTV news. SI Tarakeswara ఆధ్వర్యంలో పుస్తకాలు పంపిణీ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ నాతవరం మండలం మాధవనగరం గ్రామంలో శ్రీ నల్లకొండమ్మ అమ్మవారి పండుగ సందర్భంగా మంగళవారం రాత్రి గ్రామంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. ఎవరైనా సైబర్ నేరాలకు పాల్పడితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పడం జరిగింది. గ్రామ ఉత్సవ సమయంలో కోడిపందాలు మరియు జూదం వంటి అసాంఘిక కార్యకలాపాలను పూర్తిగా నివారించారు. అలాగే డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమానికి కేటాయించిన నిధుల్లో కొంత మొత్తాన్ని గ్రామ అభివృద్ధి కోసం వినియోగించి తాండవ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న 17 మంది విద్యార్థులకు 17,000 రూపాయలు విలువ చేసే ఆరు సబ్జెక్టుల గైడ్లతో కూడిన SSC study material, dictionary మరియు పాలిటెక్నిక్ ప్రవేశ పాఠ్య పుస్తకాలు అందజేశారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి సీతా మహాలక్ష్మి లయన్స్ క్లబ్ తరపు నుండి సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్ మరియు సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీకి ఉపయోగపడే కొన్ని పుస్తకాలను మొబైల్ లైబ్రరీకి ఇవ్వడం జరిగింది. వీటిని సద్వినియోగపరచుకోవాలని నాతవరం యూత్ కు పోలీసులు విజ్ఞప్తి చేశారు. గ్రామాల్లో జరిగే పండుగలు మరియు జాతర సందర్భాల పోలీసు సూచనలు గౌరవించి అసాంఘిక కార్యక్రమాలను దూరంగా ఉంచిన గ్రామ పెద్దలను నాతవరం పోలీసులు సన్మానించారు.
పోలీసు వారి విజ్ఞప్తి మేరకు ఈ స్కూల్కి, ఈ ఊర్లో తాండవ హై స్కూల్లో చదువుతున్న 17 మంది విద్యార్థులకు, అంటే హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఒక 17,000 రూపాయల మెటీరియల్ ఒక స్టేజ్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి ఆ డబ్బులతో పెద్దలు ఎవరైతే ఈ ఐదుగురు చెప్పారో, కూనిశెట్టి జోగరాజు గారు, సిద్ధాపత్తుల రమణ గారు, గంటా శ్రీని గారు, శివలంక మహేశ్వర్ గారు, మజ్జి నాగేశ్వర గారు, ఈ ఐదుగురు ముందుకు వచ్చి పోలీసు వారు విజ్ఞప్తి చేసి కోడి పందాలు ఆడకుండా, ఎటువంటి జోదాలు లేకుండా, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఒక మంచిది, ఒక నాతవరం మండలంకే కాదు అనకాపల్లి జిల్లాకి ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఒక గర్వకారణం, ఆదర్శవంతమైన మాధవరం అని చెప్పి రేపు పేపర్లో కూడా మీకు మేము వేయిస్తాం. వాళ్ళకి మా పోలీస్ శాఖ తరఫు నుంచి సన్మానం కూడా చేయిస్తాం. కారణం ఏంటంటే స్టేజ్ ప్రోగ్రామ్స్ తెల్లారికి మర్చిపోతారు అందరూ, కానీ ఈ మెటీరియల్ వల్ల ఒక కలెక్టర్ అవ్వచ్చు మీ ఊరి నుండి, ఒక ఎస్పీ అవ్వచ్చు, ఒక సిఐ అవ్వచ్చు, నాలాగా ఒక ఎస్ఐ అవ్వచ్చు. ఈ మెటీరియల్ అనేది పోదు ఖచ్చితంగా. 17,000 అంతే. ఈ 17,000 అంతే అనుకోకుండా ఆ పేద విద్యార్థులకు అందించాలనే సంకల్పంతో ఒకే ఒక మాట చెప్పాను నేను అంతే. ఆ ఉచితంగా మెటీరియల్ ఇచ్చి కోచింగ్ కూడా ఫ్రీగా ఇస్తాం పోలీస్ శాఖ తరఫు నుండి. కాబట్టి ఈ విధంగా మంచిగా ఉంటే మంచిగా ఉంటాం. ఎవడైనా గంజాయి బ్యాచ్ కానీ, తాగుడు బ్యాచ్ కానీ, త్రిబుల్ రైడింగ్ అని ఉంటే మాత్రం కఠినంగా చర్యలు తీసుకొని 20 సంవత్సరాలు బయట రాకుండా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని జైలు పంపిస్తాం. కాబట్టి అది ఉంది, ఇది ఉంది. కాబట్టి గౌరవించి, చట్టాన్ని గౌరవించి అందరూ సఖ్యతగా ఉంటూ న్యాయపరంగా మా తరపు నుండి ఎటువంటి సహాయం కావాలన్నా ఎల్లవెల్లా ఉంటుంది. మేము గ్రామ పెద్దల్లో ముందు సమస్య చర్చించుకోండి, అవని పక్షంలో అప్పుడు మేము క్రిమినల్ కేసులు ముందుకెళ్తాం. కాబట్టి పెద్దలు మేము ఈ మా తరపు నుండి ఒకసారి ఈ పిల్లలు ఎవరైతే స్కూల్ పిల్లలు రావాలనుకుంటున్నారు, మీ ఊరి పిల్లలు క్లాప్స్ కొట్టండి అమ్మా.